బేతాళ కథ మారని మనిషి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అమోఘమైన నీ పట్టుదలను ఎట్టి పరిస్థితులలోనూ విడిచిపెట్టకు. ఎందుచేతనంటే దివ్యమైన తపస్సు మానివేసిన విరూపాక్షుడు ఉన్నతమైన ఐహిక భోగాలను కూడా దూరం చేసుకుని అతిహీనమైన గృహస్థాశ్రమాన్ని చేపట్టాడు. శ్రమ తెలియకుండా నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. విరూపాక్షుడు వారణాసిలో ఉండిన ఒక యువకుడు. అతను మంచి రూపసి, కానీ ఎటూ నా అన్నవారు లేని అనాథ. అతనికి యవ్వనంలోనే వైరాగ్యం కలిగి హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకోసాగాడు. అతను రెండేళ్ల పాటు కఠోర తపస్సు చేసిన అనంతరం ఒకనాడు ఒక గంధర్వుడు అతని వద్దకు వచ్చి, విరూపాక్ష, ముక్తి కోరి నువ్వు ఇంత చిన్న వయస్సులోనే తపస్సు చేయటం మెచ్చతగినదే. కానీ మోక్షం కోరిన వాడికి జ్ఞానం అవసరం. ముక్కు మూసుకుని ఈ మారుమూల ప్రాంతాల కూర్చుంటే నీకు జ్ఞానం ఎలా వస్తుంది? కొంతకాలం పాటు దేశ సంచారం చెయ్యి, ఆ తర్వాత నీ సంకల్పం తప్పక ఫలిస్తుంది అని అదృశ్యుడయ్యాడు. వెంటనే విరూపాక్షుడు తపస్సు మాని హిమాలయం నుంచి బయలుదేరి దేశాటన ప్రారంభించాడు. అతను అనేక క్షేత్రాలను, తీర్థాలను, మహర్షులను చూశాడు. అనేక మంది ద్వారా బోధలు విన్నాడు. అలా తిరుగుతూ తిరుగుతూ కొంతకాలానికి అవంతి నగరాన్ని చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక చక్కని ఉద్యానం కనిపించింది. ప్రయాణపు బడలికతో ఉన్న విరూపాక్షుడు ఆ ఉద్యానంలో ఒక చెట్టు నీడన పడుకుని సుఖంగా నిద్రపోయాడు. తిరిగి అతను నిద్రలేచేసరికి అతని ముందు కొందరు దాసీలున్నారు. వారి చేతుల్లోని పళ్ళాలలో చందనము, సుగంధ లేపనాలు, రకరకాల పళ్ళు ఉన్నాయి. అతను లేచి కూర్చోగానే వాళ్ళు వాటిని అతని ముందుంచి తమ వెంట తమ రాజకుమార్తె సన్నిధికి రమ్మని వేడుకున్నారు. విరూపాక్షుడు అమిత ఆశ్చర్యంతో, మీ రాజకుమార్తెకు నాతో ఏం పని అని అడిగాడు. వాళ్ళు ఇలా చెప్పారు, మా రాజకుమార్తె మంచి చిత్రకారిణి, ఈ వనం ఆమెదే. ఆమె ఇటుగా విహారానికి వచ్చి నిద్రపోతున్న మిమ్మల్ని చూసి మీ చిత్తరువు చిత్రించాలని అభిలాషపడింది. అందుచేత మీరు నిద్రలేవగానే మిమ్మల్ని తన వద్దకు తీసుకురమ్మని మమ్మల్ని పంపింది. విరూపాక్షుడు దాస్యుల వెంట రాజకుమార్తె మందిరానికి వెళ్ళాడు. రాజకుమార్తె అసాధారణ సౌందర్యవతి. ఆమె అందం చూసి ఆశ్చర్యపడుతూ అతను ఆమెను సమీపించి తాను ఎవరో ఆమెకు చెప్పుకున్నాడు. తర్వాత అతని అనుమతి తీసుకుని రాజకుమార్తె అతని చిత్తరువు ఎంతో సమర్థతతోనూ శీఘ్రంగానూ చిత్రించింది. తన కోరికను అతను మన్నించినందుకు ఆ రాత్రికి తమ అతిథిగా ఉండిపొమ్మని ఆమె అతన్ని కోరింది. అతను అందుకు సమ్మతించి ఆ రాత్రి సుఖంగా భోజనం చేసి అంతఃపురంలో హంసతూలికా తల్పం మీద పడుకుని నిద్రపోయాడు. అప్పుడు విరూపాక్షుడికి కలలో గంధర్వుడు కనిపించి, విరూపాక్ష, నీ జీవితం ఇప్పుడు ఒక దరి చేరింది. శుభం. నీ అదృష్టం గొప్పది. నీకు ఈ రాజకుమార్తె కన్నా మంచి అర్ధాంగి దొరకదు అన్నాడు. ఏమిటి స్వామి మీరనేది? నాకు మీ మాటలు అర్థం కాలేదు అన్నాడు విరూపాక్షుడు అయోమయంగా. పిచ్చివాడా, రాజకుమార్తె నిన్ను ప్రేమిస్తున్నది. రేపు ఆమె తన తండ్రితో నీ విషయం చెప్పి నిన్ను వివాహమాడటానికి ఆయనను ఒప్పిస్తుంది. అందుకే ఆమె ఈ రాత్రి నిన్ను తన అతిథిగా ఉంచేసింది. నీకు కూడా ఆమె పట్ల మంచి అభిప్రాయమే కలిగింది కదా అన్నాడు గంధర్వుడు మాయమైపోతూ. విరూపాక్షుడు చప్పున లేచి కూర్చున్నాడు. గంధర్వుడు కలలో చెప్పిన మాటలు అతని చెవిలో ఇంకా మారు మోగుతూనే ఉన్నాయి. అతను ఆ రాత్రికి రాత్రి అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ ప్రయాణం సాగించాడు. తెల్లవారేసరికి అతను ఒక చిన్న గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామం మొదట్లోనే అతనికి ఒక చిన్న కుటీరం కనిపించింది. దాని బయట ఒక వృద్ధురాలు కనిపించింది. విరూపాక్షుడు ఆమెను సమీపించి ముఖం కడుక్కునేటందుకు నీరు ఇయ్యమని అడిగాడు. ఆమె లోపలికి తొంగి చూసి, సత్యవతి, ఎవరో అతిథి వచ్చాడు, చెంబుతో నీరు పట్టుకురా అని కేక పెట్టింది. ఒక యువతి తడుముకుంటూ బయటికి వచ్చి నీళ్ల చెంబు కింద పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. విరూపాక్షుడు అవ్వతో, అవ్వా, ఆమె నీ మనవరాల్లాగున్నది, ఎందుకలా తడుముకుంటూ నడుస్తోంది అన్నాడు. సత్యవతి పుట్టు గుడ్డిది నాయనా, దాని తల్లి తండ్రి పోయారు, దానికిప్పుడు నేనే దిక్కు, నేను కూడా పోతే దాని బ్రతుకు ఏమవుతుందో అన్నది అవ్వ కంట తడి పెట్టుకుంటూ. తక్షణమే విరూపాక్షుడు ఆమెను పెళ్లాడి అక్కడే ఉండిపోవటానికి నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రి అతనికి కలలో మళ్లీ గంధర్వుడు కనిపించాడు. విరూపాక్షుడు గంధర్వుడితో, స్వామి, నేను సత్యవతిని పెళ్లాడ నిశ్చయించుకున్నాను, మమ్మల్ని దీవించండి అన్నాడు. గంధర్వుడు తథాస్తు అని అదృశ్యుడయ్యాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. గంధర్వుడు విరూపాక్షుడి చేత తపస్సు మాన్పించి దేశాటన ఎందుకు చేయించాడు? రాజకుమార్తెను పెళ్లాడమని సలహా ఇచ్చిన ఆ గంధర్వుడే కళ్ళు లేని దాన్ని పెళ్లాడతానని విరూపాక్షుడు అన్నప్పుడు ఎందుకు దీవించాడు? రాజకుమార్తె తనను పెళ్లాడుతుందంటే బెదిరి పారిపోయిన విరూపాక్షుడు ఏరుకోరి కళ్ళు లేని పేదదాన్ని ఎందుకు పెళ్లాడ నిశ్చయించాడు? అతనిలో కలిగిన ఈ మార్పుకు కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విరూపాక్షుడికి తపస్సు చేసేటప్పుడు మనసులో ఏ కోరిక లేదు.
అతను ఏ కర్మ చేయలేదు. కోరికలు లేకుండా కర్మను నిర్వర్తించిన వారికే మోక్షం సాధ్యమవుతుంది. గంధర్వుడు అతని కోరికలకు బాహ్య రూపం లాంటివాడు. కోరికలు మోక్షానికి అనుకూలం కావచ్చు, కాకపోవచ్చు. విరూపాక్షుడు రాజకుమార్తెను పెళ్లాడి ఉంటే మోక్షానికి దూరమయ్యేవాడు. సత్యవతిని పెళ్లాడటంలో అతనికి ఏ కోరిక లేదు. పైపెచ్చు సత్కర్మ చేయటానికి అతనికి మంచి అవకాశం కూడా లభించింది. ఈ కారణం చేత విరూపాక్షుడిలో ఏ మార్పు రాలేదని, కోరిక అనేది ఎదట కనిపించినప్పుడు కూడా దాన్ని జయించాడని చెప్పాలి అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. పాపిష్ఠిసొమ్ము. ఒక ఊళ్ళో శాంతమ్మ అనే పిసినారి ముసలమ్మ ఉండేది. ఆమె దగ్గర పుష్కలంగా డబ్బు ఉన్నా తన కడుపుకు కూడా ఎంత తినేది కాదు. ఇతరులకు పెట్టడం మాట అటుంచి చేతిలో దుడ్డు కర్రాడిస్తూ కాకులను పిచ్చుకలను కూడా ఇంటి మీద వాలనిచ్చేది కాదు. ఆమెను చూస్తూనే అవి పారిపోయేవి. ఆమె తన వెండి బంగారాలను ఒక బిందె నిండా నింపి ఆ బిందెను నట్టింట పూడ్చిపెట్టి దాని మీద చింకి చాపపరిచి దాని మీదనే పడుకునేది, దాని మీదనే కూర్చునేది. ఆమెను అందరూ పెడగానే ఉంచేవారు. ఒకసారి ఆ ఊరికి ఒక జ్యోతిష్కుడు వచ్చి శాంతమ్మ ఇంటి ముందు ఉండే ఒక పెద్ద చెట్టు నీడన కూర్చుని ఊళ్ళో వాళ్లకు జోస్యం చెబుదామని అనుకున్నాడు. దారిపోయేవాళ్ళు అతని కేసి వింతగా చూస్తూ పోయారే గాని ఒక్కరూ అతని వద్దకు రాలేదు. కారణమేమిటా అని అతను ఆశ్చర్యపడుతూ ఉండగా అతని నెత్తిన బలంగా దెబ్బ పడింది. వెనక్కు తిరిగి చూసేసరికి శాంతమ్మ మరొక దెబ్బ కొట్టడానికి కర్ర ఎత్తి, వెధవా, నా చెట్టు నీడన కూర్చుంటావా అన్నది. ఆ జ్యోతిషుడు చప్పున తన సరంజామా చంకన పెట్టుకుని కాలి సత్తువ కొద్దీ పారిపోయి ఊళ్ళో వాళ్ల నుంచి శాంతమ్మను గురించి వివరంగా తెలుసుకున్నాడు. ఆమె మూర్ఖత్వానికి కారణం అమాయకత్వమేనని, ఊరి వాళ్ళు ఆమెను పురుగును చూసినట్లు చూడటం అన్యాయమని, ఆమె తత్వం మార్చవచ్చునని అతనికి తోచింది. అదే రోజు అర్ధరాత్రి శాంతమ్మ ఇంటి ముందు ఒక విచిత్రం జరిగింది. నిలువున నల్లని ముసుగు ధరించిన ఒక ఆకారం తొమ్మిది కుండల దొంతర నెత్తిన పెట్టుకుని అవి కింద పడకుండా వింత నృత్యం చేయసాగింది. పగలంతా నిద్రపోయి తెల్లవార్లు మేలుకునే శాంతమ్మ గజ్జెల చప్పుడు విని దుడ్డుకర్ర తీసుకుని తలుపు తీసి ఎదురుగా నృత్యం చేసే పిశాచం లాంటి అవతారాన్ని చూసి వణికిపోయింది. శాంతమ్మ చేతిలో కర్ర కింద పడిపోయింది. ఆమె చప్పున తలుపు మూసి కంతలో నుంచి చూసింది. పిశాచం నెత్తి మీద తొమ్మిది కుండలున్నాయి. పైకుండ మీద దీపం వెలుగుతూ ఉన్నది. పిశాచం కొంచెంసేపు నృత్యం చేసి దీపం గల పైకుండను కింద పడేసి మిగిలిన ఎనిమిది కుండలతో సహా వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. శాంతమ్మ తలుపు తీసి చూస్తే పగిలిన కుండ పెంకులు తప్ప ఏమీ కనిపించలేదు. ఇంకా భయం వదలక ఆమె, నా ఇంటికి పిశాచం వచ్చిందర్రో, దెయ్యం వచ్చిందర్రో అని కేకలు పెట్టింది. ఆ కేకలను ఎవ్వరూ పట్టించుకోలేదు. మర్నాడు ఆమె రాత్రి జరిగిన సంఘటనకు అర్థం ఏమిటని చాలామందిని అడిగింది. ఎవ్వరూ ఆమెను లక్ష్య పెట్టలేదు. మర్నాడు రాత్రి ఆమె తలుపు గడియపెట్టి ఒక చీపిరి కట్ట, పాత చేట దగ్గర పెట్టుకుని దుడ్డు కర్ర కూడా అందుబాటులో ఉంచుకుంది. అర్ధరాత్రి మళ్ళీ గజ్జెల మోత వినిపించింది. ఆమె తలుపు కన్నంలోంచి చూస్తే ఈసారి పిశాచం నెత్తిన ఎనిమిది కుండలే ఉన్నాయి. ఎనిమిదో కుండ మీద దీపం వెలుగుతూ ఉంది. పిశాచం కొంతసేపు నృత్యం చేసి పై కుండ కింద పడేసి ఏడు కుండలతో వెళ్ళిపోయింది. మరి రెండు రోజులు గడిచాయి. రోజు అర్ధరాత్రి వేళ పిశాచం వస్తూనే ఉన్నది. నృత్యం చేసి ఒక కుండను పగలగొట్టి మిగిలిన కుండలతో తిరిగి వెళుతోంది. నాలుగు డబ్బులు ఖర్చైనా సరే ఈ పిశాచాన్ని వదిలించుకోవాలని శాంతమ్మ భూతాల పేరయ్య ఇంటికి వెళ్ళింది. పేరయ్య అంతటి వాడే శాంతమ్మను చూడగానే అదిరిపడి తలుపు గడియ పెట్టుకున్నాడు. శాంతమ్మ చాకలి ఇంటికి, మంగలి ఇంటికి, శాస్త్రుల ఇంటికి వెళ్ళింది. కానీ ఎవ్వరూ ఆమె లోపలికి రానియ్యలేదు. ఊరి వాళ్లకు తనను గురించి ఎలాంటి వైఖరి ఉన్నది ఆమె కొద్దిగా గ్రహించింది. ఆమె నిరాశతో ఇంటికి వస్తూ ఉండగా ఒకచోట జనం పోగే ఉండటం కనిపించింది. వాళ్ళ మాటలను బట్టి ఎవరో కొత్తగా వచ్చి గొప్పగా జోస్యం చెబుతున్నట్టు ఆమెకు తెలిసింది. శాంతమ్మ తిన్నగా జ్యోతిష్యుడి వద్దకు వెళ్ళింది. అతన్ని చూడగానే శాంతమ్మ చేతులు చాచి, అయ్యా నువ్వేనా అన్నది. ఆ జ్యోతిష్యుడు అందరి పని చూసినాక శాంతమ్మ కేసి తిరిగి, ఏం కావాలి అని అడిగాడు. నన్ను మీరు ఒక పిశాచం బారి నుంచి రక్షించాలి అన్నది శాంతమ్మ. ఆమె అతనికి జరిగినదంతా చెప్పి, ఇప్పుడు పిశాచం నెత్తి మీద ఐదు కుండలే ఉన్నాయి, దానికి అర్థమేమిటి అని అడిగింది. అతను కొంచెంసేపు ఆలోచించి తల అడ్డంగా తిప్పి, లాభం లేదు శాంతమ్మ, ఇవి నీకు చివరి రోజులు. కారణమేమంటే వారం రోజుల క్రితమే పిశాచాల పెద్ద చచ్చిపోయింది. ప్రస్తుతం పిశాచాలు దిక్కులేనివయ్యాయి. తన అనంతరం పిశాచాలను అదుపులో పెట్టగల దానివి నువ్వేనని పిశాచాల పెద్ద చచ్చిపోతూ చెప్పిందట. అందుచేత అవి నీకోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నాయి. నువ్వు ఎప్పుడో తాపీగా చచ్చి పిశాచమవుతానంటే వాటికి ఎలా కుదురుతుంది? అందుచేత నిన్ను త్వరగా తీసుకుపోవటానికి అవి ప్రయత్నిస్తున్నాయి. ఆ మిగిలిన ఐదు కుండలు పడిపోగానే నువ్వు పిశాచాల పెద్దవవుతావు అన్నాడు. శాంతమ్మ కెవ్వున అరిచి, బాబోయ్, నాకున్నదంతా నీకు ధారపోస్తా, నన్ను పిశాచాలు తీసుకుపోకుండా చూడు, ఆ ఐదు కుండలు నా ఇంటి ముందు పగలకుండా చెయ్యి అన్నది.
అయితే నీకు పిశాచాల పెద్ద కావటం ఇష్టం లేదా ఏమిటి? అలా కాకుండా ఉండాలంటే నువ్వన్నట్టు నీ పాపిష్టి డబ్బు ధారపోయాలి. అన్నదానాలు, పూజలు, పునస్కారాలు చెయ్యి అన్నాడా జ్యోతిష్యుడు. ఆ రోజు శాంతమ్మ బిచ్చగాళ్లకు దాన ధర్మాలు చేద్దామని అనుకుంది. బిచ్చగాళ్ళెవ్వరూ ఆమె ఇంటికేసి రారు. దూరాన కనిపించిన వాళ్ళను ఆమె పిలిస్తే వాళ్ళు పారిపోయారు. చీకటి పడుతోంది. శాంతమ్మ కుక్కలకు కాకులకు అన్నం వేసింది. కానీ అవి శాంతమ్మను చూడగానే లేచిపోయాయి. రాత్రి శాంతమ్మ ఇంటి ముందు మరొక కుండ పగిలింది. ఇక నాలుగు కుండలే ఉన్నాయి. తెల్లవారుతూనే శాంతమ్మ జ్యోతిషుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నాది పాపిష్టి సొమ్మే, నా చేతి అన్నం కుక్కలు కూడా ముట్టడం లేదు, నాకు చావు తప్పదా అని అడిగింది. అవును తల్లి, మానవత్వం చంపుకుని డబ్బు కూడబెట్టావు. నీలో మానవత్వం లేదని పశువులకు పక్షులకు కూడా తెలిసిపోయింది. నువ్వు డబ్బు మంచినీళ్లలాగా ఖర్చు చేసి నలుగురికి మేలు చేయాలి. దేవాలయం కట్టించి పూజలు ఉత్సవాలు జరిపించు. ఒక మంచినీటి బావి తవ్వించు. కుంటి గుడ్డి తలదాచుకునేటందుకు సత్రం కట్టించు. ఆకలితో అలమటించే వాళ్లకు అన్నదానాలు చేయించు. అలా చేస్తే నీ ఆయుస్సు పెరగటమే కాక నలుగురిలోనూ ఎంతో మంచి పేరు వస్తుంది. అప్పుడు పిశాచాలు నీ ఛాయలకు రాలేవు అన్నాడు ఆయన. శాంతమ్మ ఆయనతో, నా చేతి మీదుగా ఎవ్వరూ ఏమీ పుచ్చుకోరు. మీరే నా ఇంటికి వచ్చి మీ చేతి మీదుగానే అన్నీ జరిపించండి అన్నది. ఇద్దరూ ఆమె ఇంటికి వెళ్ళారు. వెండి బంగారాలు నింపిన బిందెను శాంతమ్మ తవ్వి తీసి జ్యోతిష్యుడికి ఇచ్చింది. త్వరలోనే ఒక సత్రము దేవాలయము తయారయ్యాయి. దేవాలయంలో గొప్పగా ఉత్సవాలు జరిగాయి. శాంతమ్మ ఇంకో జన్మ ఎత్తింది. పాత శాంతమ్మను అందరూ మర్చిపోయారు. ఇంటి దొంగ. మధ్యాహ్నపు ఎండవేళ కమల భర్త మాధవుడు హడావిడిగా భోజనం చేసి ఏదో అవసరమైన పని పడిందంటూ బయటికి వెళ్ళాడు. కమల వంటగది సర్ది పక్కనే ఉన్న పడక గదిలో చిన్న కునుకు తీస్తూ ఉండగా సమీపంలో ఏదో అలికిడి విని కళ్ళు తెరిచి చూసి నివ్వెరపోయింది. మంచానికి కుడివైపు వారగా ఉన్న బల్ల దగ్గర కమల ఆడపడుచు భర్త విశ్వం నిలబడి బల్ల మీది ఆమె పెట్టెను నిశ్శబ్దంగా తెరుస్తున్నాడు. కమల నోట మాట రాక అరమూత కళ్లతో గమనిస్తూ ఉండగానే విశ్వం పెట్టెమూత సాంతం తెరిచి పట్టుచీరల కింద భద్రపరిచిన ఆమె పది తులాల బంగారు హారాన్ని తీసి జేబులో వేసుకుని పెట్టె మూసేసి నెమ్మదిగా బయటికి వెళ్ళిపోయాడు. జరిగిన సంఘటనకు విభ్రాంతి చెందిన కమల కొంతసేపటి దాకా కదలా మెదలక ఆలోచిస్తూ ఉండిపోయింది. కమల భర్త మాధవుడికి లక్ష్మి అనే అక్క తప్ప ఇంకెవ్వరూ తోబుట్టువులు లేరు. లక్ష్మి భర్త విశ్వం కచేరీలో చిన్న ఉద్యోగి. స్వతహాగా మంచివాడు, నెమ్మదస్తుడు అయిన విశ్వానికి సహనం కూడా ఎక్కువే. విశ్వాన్ని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్న కమల, విశ్వమన్నయ్య మంచివాడే, అతనిలో ఎలాంటి దుర్బుద్ధి లేశమాత్రం కూడా కనిపించదు. అటువంటి వాడు ఇంతటి నైత్యానికి ఒడిగట్టాడంటే ఇది తప్పనిసరిగా పట్టించుకోవలసిన విషయమే అనుకుంది. సాయంత్రం దాకా గుట్టుగా కాలక్షేపం చేసిన కమల సాయంత్రం భర్త ఇల్లు చేరిన కాసేపటికి ఏదో నెపం మీద పెట్టి తెరిచి హారం లేని సంగతి అప్పుడే గ్రహించిన దానిలా గాభరాగా కేకలు పెట్టింది. కమల కేకలు విని ఇంటిల్లిపాది అక్కడికి చేరి కంగారుగా తలా ఒకచోట వెతకటం ప్రారంభించారు. కమల కూడా కంగారు నటిస్తూ కాసేపు వెతుకులాట సాగించి చివరకు, ఇలా దిక్కుతోచని సమస్య ఏది వచ్చినా దేవుడి మీద పూర్తి భారం వేయటం నాకు మొదటి నుంచి అలవాటు అంటూ దేవుడి మందిరం దగ్గరకు వెళ్ళి కళ్ళు మూసుకుని చేతులు జోడించి ఏదో ప్రార్థించింది. ఇది జరిగిన పదవనాటి ఉదయాన్నే ఎవరో ఇంటి తలుపు తట్టారు. తలుపు తీసిన కమల భర్త మాధవుడికి గుమ్మంలో ఒక వృద్ధ సాధువు కనిపించి, నన్ను లోపలికి రానిస్తావా, లేక చెప్పదలుచుకున్నదేమిటో ఎక్కడి నుంచే చెప్పేసి పొమ్మంటావా, ఏం మాధవా అంటూ ప్రశ్నించాడు. సాధువుకు ఏం జవాబివ్వడమా అని ఆలోచిస్తున్నంతలో అక్కడే ఉన్న విశ్వం చప్పున ముందుకు వచ్చి సాధువుకు నమస్కరిస్తూ లోపలికి ఆహ్వానించాడు. సాధువు విశ్వాన్ని ఒక్క క్షణం తీక్షణంగా తేరిపార చూసి లోపలికి వచ్చి ఆ సరికి అక్కడికి వచ్చిన కమలను చిరునవ్వుతో పలకరిస్తూ ఆశీర్వదించి, అమ్మా కమల, భగవత్ ప్రేరణే నన్ను ఈరోజు నీ వాకిటికి లాక్కొచ్చింది. నీకు నీ పుట్టింటి వారు పెట్టిన ఖరీదైన నగ మాయమైంది కదూ అని ప్రశ్నించాడు. కమల అవునంటూ తలాడించగానే, పోయిన నీ నగ ఒకటి రెండు రోజుల్లో తిరిగి నీ పెట్టెలో చేరుతుంది. నేను మళ్ళీ ఎల్లుండి ఉదయాన్నే వస్తాను. నేనిక్కడ నిర్వర్తించవలసిన ముఖ్య కార్యం మరొకటున్నది అని చెప్పి విశ్వం వైపు తిరిగి, నువ్వు నాతో కలిసి నాలుగడుగులు నడవగలవా అన్నాడు. ఆ సరికే సాధువు మాటలతో ముడుచుకుపోయి ఉన్న విశ్వం మరింత కుంచించుకుపోతూ సాధువును అనుసరించాడు. వెళ్ళిన అరగంటకు తిరిగి వచ్చిన విశ్వం ముఖంలో గత రెండు రోజులుగా కనిపిస్తున్న బాధ, ఆందోళన లేకపోగా ఒక విధమైన ప్రశాంతత ఉండటం గమనించింది కమల. ఆనాటి సాయంత్రమే చీర కోసం పెట్టె తెరిచిన కమల ఆనందంగా, నా నగ దొరికింది అంటూ కేక పెట్టింది. ఆమె కేకకు నలుగురు చేరి హారాన్ని చూసి చాలా సంతోషించారు. మూడో నాటి ఉదయం వచ్చిన సాధువుకు ఆ ఇంట ఘన స్వాగతం లభించింది. ఆయన తీరిగ్గా చాప మీద పద్మాసనం వేసి కూర్చుని అక్కడ చేరిన వారందరినీ ఉద్దేశించి, కుటుంబం సుఖ సౌఖ్యాలకు మంచి చెడ్డలకు మూల కారణం ఆ ఇంటి ఇల్లాలి ప్రవర్తనే అన్న విషయం బాగా గుర్తుంచుకోదగింది. ఇల్లాలి తృప్తి లక్ష్మీదేవిని, అసంతృప్తి ఇనపగజ్జల తల్లిని నట్టింట కొలువు తీరుస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ వివేకంగా బతకటం నేర్చుకోవాలి అని ఎవరికీ ఒక్క మాట మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వకుండా లేచి వెళ్ళిపోయాడు. ఆనాటి రాత్రి మాధవుడు కమలతో మాట్లాడుతూ, ఆ సాధువులో ఏదో దైవాంశం ఉన్నదని నా నమ్మకం అంటూ సాధువును తలుచుకుని చేతులు జోడించాడు. కమల చిన్నగా నవ్వి, పెళ్ళైన దగ్గర నుంచి వదిన అసంతృప్తి గమనిస్తూనే ఉన్నాను. ఆ అసంతృప్తే విశ్వమన్నయ్య మంచితనాన్ని మాయం చేసి అతడి చేత దొంగతనం చేయించే హీన స్థితికి దిగజార్చింది. ఆ సాధువు మరెవరో కాదు, మా మేనమామ కాశీ విశ్వనాథం. ఆయన సహాయంతో ఈ పథకం వేశాను అంటూ ఇంకా చెప్పబోతూ ఉండగా మాధవుడు ఆశ్చర్యంగా, ఔరా, మీ మేనమామను వాళ్ళ గ్రామం వెళ్ళినప్పుడు ఎన్నోసార్లు చూశాను, అయినా సాధువేషంలో ఏమాత్రం అనుమానించలేకపోయాను అన్నాడు. ఆయన పురాణ నాటకాల్లో ఈ వయసులోనూ ఏదో ఒక వేషం వేస్తూనే ఉంటాడు. సరే, మామయ్య విశ్వమన్నయ్యను బయటికి తీసుకుపోయి ఏం చేశాడో తెలుసా? నువ్వే దొంగవని నాకు తెలుసు నాయనా, ఇటువంటి అమర్యాదకరమైన పని ఎందుకు చేశావు అని అడిగాడు. దానికి విశ్వమన్నయ్య ఏడ్చినంత పని చేసి వదిన సాధింపులు వేధింపులు భరించలేక ఆమె ప్రోత్సాహంతోనే ఈ దొంగతనం చేశానని చెప్పి ఇక నుంచి ఆమెను తన కట్టడిలో ఉంచుతానని ఒట్టు పెట్టుకున్నాడట. ఆ తర్వాత అన్నయ్య ద్వారా హారం తిరిగి నా పెట్టెలో చేరింది అని చెప్పింది. అంతా విన్న మాధవుడు, పది మందిలో బావకు దొంగ అన్న అపవాదు పడకుండా ఇంటి దొంగను పట్టి పోయిన హారాన్ని తిరిగి సంపాదించేందుకు చాలా తెలివైన పథకం వేశావు. మెట్టినింటి పరువు మర్యాదలకు అత్యంత విలువనిచ్చే ఇల్లాలే నిజమైన బంగారు హారమని ఆ సాధు పుంగవుడు ఖచ్చితంగా చెబుతాడు అన్నాడు నవ్వుతూ. కథ సమాప్తం.